హాయ్ అండి, welcome to Kittu D S C classes. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం ఈరోజు నైన్త్ క్లాస్ physics లో ఫస్ట్ చాప్టర్ మన చుట్టూ ఉన్న పదార్థం, ఇందులో లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన బిట్స్ అన్ని తెలుసుకుందాం. విశ్వంలో ప్రతి వస్తువు దేనితో అయితే నిర్మించబడిందో దానికి శాస్త్రవేత్తలు పెట్టిన పేరు పదార్థం. మనం పీల్చే గాలి, తినే ఆహారం, రాళ్ళు, మేఘాలు, నక్షత్రాలు ఇవన్నీ, ఒక చిన్న నీటి చుక్క ఇవన్నీ కూడా పదార్థాలే. రెండు వేరువేరు రకాల పదార్థాల కణాలు ఒకదానితో ఒకటి అంతర్గతంగా కలవడాన్ని ఏమంటారు? వ్యాపనం. వేడి చేసినప్పుడు వ్యాపన వేగం కూడా పెరుగుతుంది. ద్రవాల వ్యాప్తి రేటు ఘన పదార్థాల కంటే ఎక్కువ. ఘనస్థితిలో ఉన్న కణాలతో పోలిస్తే ద్రవస్థితిలో కణాలు స్వేచ్ఛగా కదులుతాయి. దానికి కారణం కణాల మధ్య ఎక్కువ ఖాళీ ఉంటుంది. ఘన ద్రవ పదార్థాలతో పోలిస్తే వాయువులు అధిక పీడనాన్ని కలిగి ఉంటాయి. మనం ఇంట్లో వంట చేయడానికి ఉపయోగించేది ఎల్పిజి, లిక్విడ్ పెట్రోలియం గ్యాస్, ద్రవీకృత పెట్రోలియం వాయు సిలిండర్. ఈ ఎల్పిజి ద్రవీకృత పెట్రోలియం వాయు సిలిండర్ని మనం ఇంట్లో వంట చేయడానికి ఉపయోగిస్తాం. వాహనాలలో ఇంధనంగా వాడుతున్నది సంపీడ్యత చెందించిన సహజ వాయువు, అంటే సిఎన్జి, కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్. వాయువులు ఇతర వాయువుల్లోకి చాలా వేగంగా వ్యాపించే ధర్మానికి కారణం కణాల అధిక వేగం, వాటి మధ్య ఎక్కువ ఖాళీల వలన. ఘన పదార్థాల ఉష్ణోగ్రత పెంచినప్పుడు కణాల గతిశక్తి పెరుగుతుంది. ఈ గతిశక్తి పెరగడం వల్ల కణాలు ఎక్కువ వేగంతో కంపించడం ప్రారంభిస్తాయి. ఏ కనీస ఉష్ణోగ్రత వద్ద ఘన పదార్థం ద్రవంగా మారుతుందో ఆ ఉష్ణోగ్రతను ఏమంటారు? ద్రవీభవన స్థానం. మంచు ద్రవీభవన స్థానం రెండు వందల డెబ్బై మూడు పాయింట్ ఒకటి ఐదు కెల్విన్. ఒక పదార్థం ఘనస్థితి నుండి ద్రవస్థితికి మారడం ద్రవీభవనం. వాతావరణ పీడనం ద్రవీభవన స్థానాల వద్ద ఒక కిలోగ్రాం ఘనపదార్థం పూర్తి ద్రవంగా మారడానికి అవసరమయ్యే ఉష్ణశక్తి ద్రవీభవన గుప్తోష్ణం. జీరో డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఉన్న నీటిలోని కణాలకు ఉండే శక్తి అదే ఉష్ణోగ్రత వద్ద ఉన్న మంచులోని కణాల శక్తి కన్నా ఎక్కువ. ద్రవస్థితిలోకి మారకుండా ఘనస్థితి నుండి నేరుగా వాయుస్థితిలోకి మారడాన్ని ఏమంటారు? ఉత్పతనం. పొడి మంచు అనగా ఘన కార్బన్ డయాక్సైడ్.
ద్రవాలు వాటి మరుగు స్థానం కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఆవిరిగా మారే దృగ్విషయాన్ని ఏమంటారు? బాష్పీభవనం. పీడనాన్ని ఒక అట్మాస్ఫియర్కు తగ్గిస్తే ఘనస్థితిలోని కార్బన్ డయాక్సైడ్ ద్రవస్థితికి మారకుండానే నేరుగా వాయుస్థితికి మారుతుంది. అందువల్లే ఘన కార్బన్ డయాక్సైడ్ను పొడి మంచు అంటారు. ద్రవాలు వాటి మరుగు స్థానం కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద ఆవిరిగా మారే దృగ్విషయాన్ని ఏమంటారు? బాష్పీభవనం. ఉపరితల వైశాల్యం పెరిగినట్లయితే బాష్పీభవన రేటు పెరుగుతుంది. గాలిలో గల నీటి ఆవిరి పరిమాణాన్ని ఏమంటారు? ఆర్ద్రత. చల్లని నీటిని కలిగి ఉన్న గాజు గ్లాస్ బయట ఉపరితలంపై నీటి బిందువులకు కారణం గాలిలో ఉన్న నీటి ఆవిరి చల్లని గ్లాస్ ఉపరితలాన్ని తాకి శక్తిని కోల్పోయి ద్రవస్థితిలోకి మారటం. ఉపరితల వైశాల్యం పెరిగినట్లయితే బాష్పీభవన రేటు పెరుగుతుంది. పదార్థం వాయుస్థితి నుండి ద్రవస్థితికి మారకుండా నేరుగా ఘనస్థితికి మారటం నిక్షేపం. బాష్పీభవన రేటు దేనిపై ఆధారపడుతుంది? వాతావరణంతో స్పర్శగల ద్రవ ఉపరితల వైశాల్యం, ఉష్ణోగ్రత, గాలిలో తేమ మరియు గాలి వేగంలపై ఆధారపడుతుంది. బాష్పీభవనం దేనికి కారణమవుతుంది? శీతలీకరణకు. ఒక కిలోగ్రాం ద్రవాన్ని దాని మరుగు స్థానం మరియు సాధారణ వాతావరణ పీడనం వద్ద వాయువుగా మార్చడానికి కావలసిన ఉష్ణశక్తి బాష్పీభవన గుప్తోష్ణం. ఒక కిలోగ్రాం ఘన పదార్థాన్ని దాని ద్రవీభవన స్థానం వద్ద ద్రవంగా మార్చడానికి అవసరమైన ఉష్ణశక్తిని ఏమంటారు? ద్రవీభవన గుప్తోష్ణం. ఉష్ణోగ్రతకు సంకేతం ప్రమాణం కే కెల్విన్. సాంద్రతకు ప్రమాణం కిలోగ్రాం పర్ ఘనపు మీటర్. పీడనానికి ప్రమాణం పాస్కల్. ఘన పరిమాణానికి సంకేతం మీటర్ క్యూబ్. ద్రవ్యరాశికి సంకేతం కేజీ. ఇవి ఫస్ట్ చాప్టర్ మన చుట్టూ ఉన్న పదార్థంలో లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన బిట్స్. నెక్స్ట్ క్లాస్లో సెకండ్ చాప్టర్ మన చుట్టూ ఉన్న పదార్థం శుద్ధమేనా, ఇందులో లైన్ టు లైన్ ప్రిపేర్ చేసిన బిట్స్ అన్ని తెలుసుకుందాం. మా వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.